ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతోందని అనడానికి పోసాని కృష్ణమురళిపై నూట పదకొండు సెక్షన్ పెట్టడమే ఉదాహరణ అని న్యాయవాది Ponnavolu Sudhakar రెడ్డి తెలిపారు. పోసానిపై పెట్టిన కేసులన్నీ బెయిలబుల్ కాగా ఒక్క ట్రిపుల్ వన్ సెక్షన్ మాత్రమే నాన్ బెయిలబుల్ కేసు అంటున్న Ponnavolu Sudhakar రెడ్డితో మా ప్రతినిధి Ravi Varma face to face.
Posani Krishnamurthy case విషయంలో వాదించేందుకు ఇవాళ కోడూరు కోర్టుకి సీనియర్ అడ్వకేటు సుధాకర్ గారు వచ్చారు. వారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగితే సార్, ఇవాళ సార్ ఏ కేసు ఏ కేసు విచారించేదానికి వచ్చారు, ఏంటి సార్ ఎలా?
రాత్రి సుమారు ఎనిమిది గంటల నలభై నిమిషాలప్పుడు పోసాని కృష్ణమురళి గారిని వారి ఇంట్లో నిర్బ అరెస్ట్ చేయడం జరిగింది. ఓబులాపురం పోలీస్ స్టేషన్ కేసులో కేసు రిజిస్టర్ అయిందని చెప్పి ఒక కేసులో రిజిస్టర్ చేయ అరెస్ట్ చేయడం జరిగింది. వారిని తీసుకొచ్చారు. అందుకని వారిని ఫస్ట్ రాజంపేట కోర్టు అనుకున్నాము కాబట్టి రాజంపేట కోర్టు అనుకొని మేము టైం ప్రకారం అనుకున్నాము. కానీ తర్వాత ఇది కోడూరు రైల్వే కోడూరు కోర్టుకు తీసుకొస్తున్నారని తెలిసిన తర్వాత, అంటే ఓబులాపురం పోలీస్ స్టేషన్ ఈ పరిధిలో ఉంది కాబట్టి కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది.
సార్ ఏ ఏ సెక్షన్స్ కింద కేసు నమోదు చేస్తున్నారు తెలుస్తుంది సార్? ఎందుకు
ఇది త్రీ త్రిబుల్ వన్ అనేది దుర్మార్గమైన సెక్షను. ఒక్క సెకండ్ వెయిట్ చేసి చెప్తానండి మీకు.
సార్ విచారణ పూర్తి ఇప్పుడు ఇక్కడికి తీసుకొస్తారా సార్?
విచారణ చేసుకొని తీసుకొస్తారండి వాళ్ళని. వారి మీద బనాయించినటువంటి sections crime number sixty five of twenty twenty five under one ninety six, three fifty three two, triple one read with three five of the B N S act.
Sir ఇవే బెయిలబుల్ ఉందా ఎట్లా సార్? ఇది
ఒకటి అన్నీ సెవెన్ ఇయర్స్ లోపల ఉందండి. ఒక్క త్రిబుల్ వన్ మటుకు లైఫ్ ఉంది. ఒక్క త్రిబుల్ వన్ మాత్రమే లైఫ్ ఉంది. కొరవన్నీ సెవెన్ ఇయర్స్ బిలో.
సార్ ఇవాళ కేసు వాదన వినిపించిన తర్వాత మీరు ఏం చెప్తారు
కేసు వాదన కానివ్వండి, let us cross the bridge when it comes. ముందరనే చెప్పేది నేను. వాదనలో ఇక్కడ చెట్టు కింద కాదు కదా కోర్టులో వాద వాదన జరిగితే వాళ్ళు ప్రాసిక్యూషన్ చెప్తారు, మా వర్షన్ మేము చెప్తాం.
సార్? ఈ ఈ విషయంలో ఈ పోసాని కృష్ణ కృష్ణమూర్తి విషయంలో అదే కృష్ణమురళి విషయంలో రకరకాలుగా ఈ వివిధ కేసుల్లో కూడా బనాయించున్నారు.
కృష్ణమురళి
వాటి మీద ఎట్లా భావించారు?
ఇప్పుడు నా ప్రస్తుతం నేను వచ్చింది ఆయన మీద ఉండే కేసు ఈ క్రైమ్ నంబరు, దీనికోసం వచ్చినామండి.
ఇది ప్రధానంగా పోసాని కృష్ణమూర్తి కృష్ణమురళి కేసు విషయంగా ఇక్కడికి వచ్చారు. దాని మీద విచారణ చేసి కోర్టులో తాము వాదన వినిపిస్తాము, అన్నీ బెయిలబుల్ సెక్షన్సే, ఒకటి మాత్రం బెయిలబుల్ సెక్షన్ కాదు అని చెప్పేసి లాయర్ Ponnavolu Sudhakar గారు పేర్కొంటున్నారు. ఆ దిశగా ఇప్పుడు కోర్టుకి హాజరుపరిచిన తర్వాత తన వాదన వినిపిస్తామని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, ప్రైమ్ నైన్, కోడూరు.